పంతం పంతం నీదా నాదా హై.
హలో గురు, ఈరోజు సండే కదా, మన ఇంటి పక్కనే సరదాగా పిల్లలు వాలీబాల్ ఆడుతుంటే ఇప్పుడే బయలుదేరాము, నేను మా వాడిద్దరం. నెక్స్ట్ ఏం జరిగిందో మీరే చూసేయండి. ఫైనల్లీ రీచ్డ్ అన్నమాట.
గిఫ్ట్ ఏమి ఇవ్వాలా? కనీసం విషెస్ అయినా చెప్పావా? కానీ బాగా ఆడుతున్నాడు.
సూపర్ రా, thank you. నువ్వు సూపర్ రా.
అక్కడ పిల్లలు వాలీబాల్ ఆడుతుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. అది చూస్తున్న నాకైతే నా స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చాయి మాయా. ఆ ఎనర్జీ, ఆ ఫన్ను, ఆ ఇన్నోసెన్స్ అన్నీ కలిపి చూస్తుంటే ఆ ఫీల్ చాలా మంచిగా అనిపించింది మాయా. అప్పుడు అనిపించింది టైం మొత్తం ఒక్కసారి బ్యాక్కి వెళ్తే బాగుండు అని. చిన్నప్పుడు స్కూల్లో ఈవినింగ్ గేమ్ పీరియడ్ బెల్ కొట్టడం ఆలస్యం, వెంటనే అన్ని టెన్షన్లు వదిలేసి గ్రౌండ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళేవాళ్ళం. అయితే మాకు అప్పుడు వాలీబాల్ ఆడుతుంటే అదొక సెలబ్రేషన్ లాగా ఉండేది. ఎవరి టీం గెలుస్తుందో అని ఫైట్ చేస్తూ, గెలిచిన తర్వాత ఒకరికొకరు హైఫై ఇచ్చుకుంటూ, ఓడిపోయిన వాళ్ళ మీద పంచులు వేసుకుంటూ, అబ్బో ఇలా ఒకటి కాదులే మాయా చెప్పుకుంటూ పోతే. ఆ ఇన్నోసెన్స్ ఇప్పుడు ఎటుపోయిందో కూడా అర్థం కావటం లేదు. అప్పుడు గేమ్ ఓడిపోతే చాలు, అదేదో వరల్డ్ కప్ మిస్ అయిపోయినట్లుగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఏదేమైనా ఆ రోజుల్లో ఉన్న హ్యాపీనెస్సే వేరు మాయా. ఇప్పుడు మనం బిజీ లైఫ్లో మిస్ అవుతున్నామని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. లైఫ్లో మనీ, గోల్స్ అన్నీ మంచివే, కానీ ఆ చిన్న చిన్న సందడి మూమెంట్స్ మాత్రం ప్రైజ్లెస్. అప్పుడు ఆడిన వాలీబాల్ మ్యాచ్ లాగే లైఫ్లో కూడా మనం బౌన్స్ అవ్వాలి మాయా. పడినా సరే లేచి మళ్ళీ స్టార్ట్ చేయాలి మాయా ఈ జీవితాన్ని. మరి మీకు ఈ వీడియో చూస్తుంటే ఏమనిపించిందో కామెంట్ చేయండి.